Hello friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే వీడియో, నాకైతే ఫైనల్గా యుఎస్ ఆర్డర్ అయితే వచ్చేసిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ three D designs and set, ఇంకా కొన్ని బ్యాంగిల్స్ అవి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ అయితే ఒక యుఎస్ ఆర్డర్ అయితే నాకు వచ్చిందండి ఫైనల్లీ. నేనైతే యుఎస్ నుంచి ఏదైనా ఆర్డర్స్ వస్తే బాగుండు అని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఫైనల్గా అయితే ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఇవాల్టి విశేషాలు అయితే ఇదేనండి. ఈ ఆర్డర్ నేను ఎన్ని మేకింగ్ చేశాను, వాళ్ళకి ఏమేమి పంపించాను అనే దాని గురించే. ఇవైతే ఫ్యాబ్రిక్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా నేను చేస్తాను, బట్ మేకింగ్ టైం అనేది చాలా తీసుకుంటాను అనమాట. సో అందుకే ఎక్కువ ఆర్డర్స్ అయితే ఇవి తీసుకోను. బట్ వాళ్ళకైతే నచ్చాయి అనేసి అన్నారు. సో నేను అందుకని ఇవి ప్రిపేర్ చేసి ఇచ్చాను. శారీ పిన్ కూడా చేశానండి, చూసారు కదా. ఇక ఈ సెట్ అయితే చూసారు కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అండ్ ఫైనల్లీ ఈ ఫ్యాబ్రిక్ బ్యాంగిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు ఇది చూడొచ్చండి. ఇప్పుడు కొంతమందికి వీటి గురించి ఐడియా ఉండదు, కానీ ఫ్యాబ్రిక్ బ్యాంగిల్స్ తెలియని వాళ్ళైతే నాకు చాలా తక్కువ అని అనుకోవాలి, తెలిసిన వాళ్ళే ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమంది తెలుసో కూడా నాకు కామెంట్ చేయండి. తెలియకపోతే వీటి గురించి క్లియర్గా నెక్స్ట్ ఏదైనా వీడియో కంపల్సరీ చేస్తాను కుదిరితే. బట్ ఆర్డర్స్ వల్ల బిజీ ఉండడం వల్ల కుదరట్లేదండి. సో చూస్తున్నారు కదా, ఇవేంటంటే రాశి సిల్క్ క్లాత్ మీద మనం మగ్గం వర్క్ చేసి ఇలా బ్యాంగిల్ సైజుకి మెజర్మెంట్స్తో మనకు నచ్చిన డిజైన్ని చేసుకొని దాన్ని బ్యాంగిల్కి అటాచ్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఇది నాకైతే మగ్గం వర్క్ రాదండి. మీకు ఇది మగ్గం వర్క్ అనిపించిందో హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే హ్యాండ్ ఎంబ్రాయిడరీతోటే మగ్గం వర్క్లా అనిపించేలా దీన్ని అయితే క్రియేట్ చేశానండి. ఇది కూడా మీరు కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. డెఫినెట్లీ ఈ బ్యాంగిల్స్ కూడా మీకు ఫ్యూచర్లో బాగా అయితే సేల్ అవుతాయి. ఇవైతే ఇప్పుడైతే కొంచెం ట్రెండ్ తక్కువ అనే అనుకుంటా మన సైడ్ అయితే, కానీ ఫిల్మ్ యాక్టర్స్ వాళ్ళైతే ఇప్పటికీ అవి యూజ్ చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, ఇంకా త్రీ డీ బ్యాంగిల్స్ అండ్ సింపుల్గా నేను ఎక్కువ మేకింగ్ చేసిన వాటిల్లో సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ కొన్ని డిజైన్స్ వాళ్ళే చేసా చెప్పారు పిక్స్ పెట్టేసి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ రెక్టాంగిల్ అయితే నాకు చాలా అంటే చాలానే ఆర్డర్స్ చేశానండి. వాటన్నిటితో పాటు చూసారు కదా త్రీ డీ ప్యాటర్న్స్, ప్రీవియస్గా చేసిన సెట్లో నుంచి కొన్ని డిజైన్స్, కొన్ని అయితే ఓన్గా మళ్ళీ కొత్తవి చేశానండి. సో ఓన్ అంటే నా ఓన్ అని కాదు, వాళ్ళు పిక్స్ పెట్టిందాన్ని ఇంకొంచెం మోడిఫై చేసి చేశాను అనమాట. సో ఇవన్నీ బ్యాంగిల్స్ వాళ్ళకైతే పంపించాక కస్టమర్స్ నుంచి నాకు వచ్చిన కాంప్లిమెంట్స్ అయితే వావ్ అనే చెప్పుకోవాలి. ఈ సెట్ అయితే నాకు వేరే కలర్ వస్తే బాగుంటుందిరా బాబోయ్ అంటే ఫైనల్గా వాళ్ళైతే ఇదే కలరు, ఇదే కాంబినేషన్, ఇదే కావాలి, సో నాకు ఇదే నచ్చింది సిస్టర్ అనేసి ఈ సెట్ సేమ్ చేయించుకున్నారండి. ప్రీవియస్గా మనం ఈ సెట్ వెడ్డింగ్ ఆర్డర్లో చేసాము. నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఎవరైనా వాటిని కూడా చూడండి. దాంట్లో చేసిన సెట్ నచ్చి కస్టమర్ ఇది మళ్ళీ ఇచ్చారు. అండ్ శారీ పిన్ అయితే రిటర్న్ గిఫ్ట్ అండి. సో చూస్తున్నారు కదా, నేను దాన్ని అలా ప్యాక్ చేసేసాను. కొంచెం నా గొంతు తేడాగా ఉందండి, జలుబు చేసి ఫీవర్ వచ్చి దానివల్లే ఫైవ్ డేస్ నుంచి నేనైతే వీడియోస్ పెట్టట్లేదు. ఫైనల్లీ వాళ్ళకి కొంచెం మెటీరియల్స్ కూడా పంపించమన్నారు. సో కొంచెం మెటీరియల్ పంపించాను. ఇంకా కొంచెం టూ అంటే sorry two cut bangles two colours wrapping చేసినవి పంపించమన్నారు, పంపించాను. సో మెటీరియల్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఈ మెటీరియల్స్ అన్నీ కూడా కడపకి డిస్పాచ్ చేశాను అనమాట. మనకి ఆర్డర్ అయితే కడప నుంచి వచ్చింది. యాక్చువల్లీ అది అమెరికా ఆర్డరే, బట్ కడపలో వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళకు కావాల్సిన అన్నీ పంపిస్తాము అన్నారు. సో ఈ మెటీరియల్ అండ్ బ్యాంగిల్స్ ర్యాపిడ్వి ఇవి అన్నీ కలిపి నేనైతే కడపకైతే పంపించానండి. వాళ్ళు ఏమేమి ఆర్డర్ చేశారో చూడండి. చూస్తున్నారు కదా, ఒక్కటనైతే ఏం లేదండి, క్లిప్స్ అన్ని సైజెస్ పెట్టుకున్నారు. ఫింగర్ రింగ్స్ కావాలన్నారు, అలిగేటర్ క్లిప్స్ కావాలన్నారు, టిక్ టాక్ షీట్స్ అయితే ఫుల్ బ్లాక్కి కాకుండా కడ్డీ టైప్ ఇవ్వండి అవి పెట్టుకున్నారు. కుందన్స్ అయితే వాళ్ళకి పర్టికులర్ కొన్ని కావాలి అనేసి వాటికి తగ్గట్టు పెట్టుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అట్లానే పెట్టుకున్నారు. ఫైనల్గా ఈ బ్యాంగిల్స్ కోసం బాక్సెస్ కూడా బుక్ చేసుకున్నారండి వాళ్ళైతే. ఇవైతే లాస్ట్ టైం ఫోర్ బ్యాంగిల్స్ కోసం ఇచ్చాను కదా, సేమ్ టైపు ఒక బాక్స్ అడిగారు. అండ్ ఇంకా కొంచెం పెద్దవి కూడా కావాలి అన్నారు, సో అవి కూడా పెట్టాను అనమాట. అవి వచ్చేసి టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నారు. మీలో ఎవరికైనా ఈ ప్యాకెట్స్ అంటే I mean boxes కూడా కావాలి అనుకుంటే ప్యాక్ వైజ్గా అయినా సేల్ చేస్తాను. విడిగా కూడా ఎవరైనా కావాలనుకుంటే ముందు ముందు ఖచ్చితంగా అవి కూడా విడిగా పెడతానండి.
ఇవన్నీ ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి మెటీరియల్. అండ్ త్వరలోనే క్యాట్లాగ్ కంప్లీట్గా అప్లోడ్ చేస్తానండి. మీరు ఇంకా ఈజీగా నా ప్రోడక్ట్స్ని సేల్ చేసుకోవచ్చు, సారీ అదే పర్చేస్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా ముందు వీడియోలో చెప్తాను. అండ్ సో ఇదే ఫైనల్ మన ఆర్డర్ అండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోకి ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా తప్పకుండా షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడంతో పాటు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Bye bye friends.